మార్చి ఇరవై ఏడవ తేదీన mega power star Ram Charan birthday సందర్భంగా ఆయన ఫ్యూచర్లో చేయబోయేటువంటి చిత్రాలు ఇవే అంటూ ఒక లిస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు mega power star Ram Charan గారు భవిష్యత్తులో ఏ ఏ చిత్రాలను చేయబోతున్నారు, ఏ ఏ కమిట్మెంట్స్ ఏ డైరెక్టర్లకు ఇచ్చారు అనేటువంటి విషయాలను మనకు వివరించేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. యజ్ఞమూర్తి గారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
సార్, మార్చి ఇరవై ఏడు mega power star Ram Charan గారి బర్త్డే. ఆయన బర్త్డే సందర్భంగా ram charan గారు భవిష్యత్తులో చేయబోయేటువంటి చిత్రాలు ఇవే అంటూ ఒక లిస్ట్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, నిజంగా ఆయన ఏ ఏ డైరెక్టర్లకి డేట్స్ ఇచ్చారు, ఏ ఏ డైరెక్టర్లతో ఇప్పుడు సినిమాలు చేయబోతున్నారు అంటే ఏం చెప్తారు?
ప్రస్తుతం ఆయన గేమ్ చేంజర్ అనే సినిమా చేస్తున్నాడు. అది ఆర్సీ ఫిఫ్టీన్ అంటున్నారు, అంటే పదిహేనవ సినిమా అది.
అవును.
మనకు అందరికీ తెలుసు శంకర్, తమిళ డైరెక్టర్ శంకర్, ఆయన స్ట్రైట్గా తెలుగులో చేస్తున్నటువంటి ఫస్ట్ ఫిలిం ఇది. అది ఆయన రామ్ చరణ్ని హీరోగా ఎంచుకొని చేయటం అంటే రామ్ చరణ్కి వస్తున్నటువంటి పాపులారిటీ ఏదైతే ఉందో అది ఒక నిదర్శనం అని చెప్పుకోవాలి. సో గతంలో మనం ఒకసారి చూసుకుంటే తను మహేష్తో చేయాలని అనుకున్నారు ఒకసారి శంకర్, కాలాది. సో మొత్తానికి ఆయన ఇప్పుడు రామ్ చరణ్ తోటి చేస్తున్నాడు గేమ్ చేంజర్ అని చెప్పేసి దిల్ రాజు ప్రొడ్యూసరు. సో దాని తర్వాత ఏం చేస్తాడు ఏం చేస్తాడు అనుకుంటే బుచ్చిబాబు సానాకి డేట్లు ఇచ్చేసాడు. సో అది ఆర్సీ సిక్స్టీన్కి ఇంకా టైటిల్ పెట్టలేదు, ఆర్సీ సిక్స్టీన్గా దాన్ని వర్కింగ్ టైటిల్. అందులో జాన్వీ కపూర్ హీరోయిను. ఈ రీసెంట్గానే దాని పూజా కార్యక్రమాలు కూడా జరిగిన విషయం మనకు తెలుసు. సో అట్లా ఒక సినిమా. ఇప్పుడు ఏ బుచ్చిబాబు గురువు ఎవరైతే ఉన్నాడో sukumar, సో ఆయనతోటి తన సెవెంటీన్త్ ఫిలింని అనౌన్స్ చేసేసాడు.
ఓకే.
నిన్ననే దానికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన కూడా వచ్చింది. సో రంగస్థలం లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత, పైగా అది అన్కన్వెన్షనల్ సినిమా, ఎందుకంటే మాస్ ఇమేజ్ ఉన్నటువంటి ఒక పెద్ద స్టారు సినిమా మొత్తం త్రూ అవుట్ లుంగితోటి కనిపించడం, అది కూడా ఒక వైకల్యం ఉన్నటువంటి, తనకి సరిగా వినిపించదు. సో అలాంటి ఒక డిజేబిలిటీ ఉన్నటువంటి ఒక క్యారెక్టర్ని చేసి తన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ కొట్టాడు.
అవును.
సో అంటే ram charan అప్పుడు దాకా ram charan తండ్రి చాటు కొడుకే, సో రా చిరంజీవి పేరు చెప్పుకొని వస్తున్నటువంటి ఒక హీరో మాత్రమే సో అని చెప్పేసి, అంటే నెపోటిజం అని మాట్లాడుకున్నప్పుడు ఎక్కువగా తన గురించి ఎక్కువ వినిపించేది.
చిరంజీవి పేరు చెప్పుకొని బతుకుతున్నాడని. కానీ ఎప్పుడైతే రంగస్థలం అనే సినిమా వచ్చిందో అప్పుడు అందరూ కూడా, అంటే అప్పుడు దాకా అతను విమర్శించిన వాళ్ళు, అతని నటన విమర్శించిన వాళ్ళు కూడా ఇతనిలో మంచి నటుడు ఉన్నాడు అని అంగీకరించక తప్పలేదు. సో అలా ఆ సినిమాతోటి తను ఒక గుడ్ యాక్టర్గా సో అందరి ప్రశంసలు పొందాడు. సో ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ కాంబినేషన్ అనేటప్పటికీ అది ఇక ఏ రేంజ్లో ఉంటుంది అని చెప్పేసి ఇప్పటి నుంచే ఊహాగానాలు మొదలయ్యాయి. సో ఆల్రెడీ మనకు తెలుసు, sukumar sukumar ఈరోజు దేశవ్యాప్తంగా పేరున్నటువంటి డైరెక్టర్. పుష్పతోటి అతనికి ఆ ఇమేజ్ వచ్చేసింది. సో ఇప్పుడు ఎలా వచ్చేసిందంటే నేషనల్ లెవెల్లో Pushpa director, triple R hero కలిసి చేస్తున్న సినిమా అని చెప్పేసి దానికి ఆ కలరింగ్ వచ్చేసింది. సో దాంతో దానికి మరింతగా అంటే ఎట్లా ప్రొజెక్ట్ అవుతుందంటే ఇక ఎర్త్ షాటరింగ్ రికార్డ్స్ ఉంటాయి అని చెప్పేసి అట్లా మాట్లాడుకుంటూ ఉన్నారు. సో దానికి తగ్గట్టుగానే ఒక మంచి కాన్సెప్ట్ తోటి, ఒక మంచి కథతోటి తను ఎలాగైతే ఒక డిఫరెంట్గా రంగస్థలంతో రామ్ చరణ్ని ప్రొజెక్ట్ చేశాడో ముందు, అలాగే దానికి ఏమాత్రం తగ్గకుండా ఇంకా దానికి మించి సో మరింతగా మాస్లోకి వెళ్ళేలా ఒక కాన్సెప్ట్ తోటి, ఒక కథతోటి ఆయన ముందుకు రాబోతున్నాడని మనకు అందుతున్నటువంటి సమాచారం. అలాగే ఈవెన్ బుచ్చిబాబు సానాతో చేయబోతున్నటువంటి ఇప్పుడు ఏదైతే మన రీసెంట్గా పూజా కార్యక్రమాలు చేసుకుందో అది కూడా చాలా కథాబలం ఉన్నటువంటి సినిమా అని చెప్పి, అందులో ram charan చేయబోతున్న పాత్ర నటుడుగా కూడా అతనికి చాలా పేరు తీసుకొస్తుందని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో మనం చూసుకుంటే ఏ రో ఎప్పుడు చిరుతతో మొదలైనటువంటి అతని ప్రస్థానం, ram charan ప్రస్థానం ఈరోజు తను ఇప్పుడు ముప్పై తొమ్మిది ఏళ్ళ వాడు అవుతున్నాడు. రేపుటితోటి ముప్పై తొమ్మిది ఏళ్ళు నిండుతున్నాయి, nineteen eighty five born. So అతను ఎదుగు ఎదిగిన క్రమ క్రమం అంటే ఇప్పటికి పద్నాలుగు సినిమాలు హీరోగా రిలీజ్ అయ్యాయి. సో రెండో సినిమానే మగధీర. సో మొదటి సినిమాతో పెదవి వేసిన వాళ్ళు రెండో సినిమాలోనే అతని వాయిస్కి చూసి, అంటే ఒక జానపద హీరోగా, అందులో మీకు తెలుసు కదా అది. సో పునర్జన్మ ఇతివృత్తంతో తెరకెక్కిన సినిమా, సగం సినిమా జానపదం, సగం సినిమా సాంఘికం ఉంటుంది. సో ఆ పాత్రలో కానీ మళ్ళీ మాస్ హీరోగా తను ఎస్టాబ్లిష్ అయిన విధానం, సో ఇలా అన్నీ చూసుకుంటే ఎవడు లాంటి ఒక డిఫరెంట్ ఫిలిం చేయటం, మళ్ళీ సో నెమ్మదిగా రంగస్థలం వచ్చేటప్పటికి ఇంకొక రకంగా టర్న్ తీసుకుంది. ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ అని చెప్పేసి అతను పిలవడం మొదలుపెట్టారు. సో అందులో కూడా అతన్ని అల్లూరి సీతారామరాజు గెటప్ చూసి నార్త్ వాళ్ళందరూ కూడా రాముడు అనుకున్నారు, శ్రీరాముడిగా చూసుకున్నారు. సో ఆ రేంజ్లో అతను ఒక పెద్ద మాస్లో కానివ్వండి, క్లాస్లో కానీ ఒక పెద్ద స్టార్గా ఈరోజు దేశవ్యాప్తంగా ఒక పేరు సంపాదించుకున్నాడు. ఇప్పుడు అతను ఆషామాషిగా సినిమాలు చేయడానికి లేదు. సో దేశవ్యాప్తంగా తన అభిమానులు దృష్టిలో పెట్టుకొని, సో అందరు చాలా అందరి కళ్ళు తన మీద ఉంటాయని తెలుసు, తనకు తెలుసు. సో ఏం చేస్తాడా అతను అనేది, సో అతను మరింత కాషియస్గా, మరింత జాగరూకతతో ఇవాళ సబ్జెక్టులు సెలెక్ట్ చేసుకుంటున్నాడు.
Ram Charan గారు ఇంతకు ముందే బాలీవుడ్లో కూడా ఒక చిత్రాన్ని చేసిన నేపథ్యంలో రానున్నటువంటి రోజుల్లో Ram Charan తేజ్ గారు బాలీవుడ్ డైరెక్టర్తో ఒక మూవీ చేయబోతున్నారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్?
ఒక్కసారి చేసిన ప్రయోగం వికటించింది. అది జంజీర్ సినిమా, జంజీర్ రీమేక్ చేశాడు. తెలుగులో దాన్ని తుఫాన్ అని చెప్పేసి దాన్ని డబ్ చేశారు కూడా, కానీ అది ఆడలేదు.
తుఫాన్.
ప్రియాంక చోప్రా హీరోయిన్ అందులో. సో మళ్ళీ అతను మళ్ళీ అతని చేత ఒక హిందీ సినిమాలో యాక్ట్ చేయించాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. అతను ట్రిపుల్ ఆర్ వచ్చిన తర్వాత నుంచి మరింత ఎక్కువగా ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ప్రతు ప్రస్తుతం తనకు ఏవైతే కమిట్మెంట్స్ ఉన్నాయో, ఎందుకంటే గేమ్ చేంజర్ ఈ సంవత్సరం వస్తుంది. So next year R C sixteen, బహుశా ఆర్సీ సెవెంటీన్ కూడా, ఎందుకంటే పుష్ప తర్వాత ఈ సంవత్సరం పుష్ప వచ్చేసిందంటే Pushpa two, Pushpa means Pushpa two వచ్చేసిన తర్వాత sukumar కూడా కంప్లీట్గా Ram Charan సినిమా మీదే తను దృష్టి పెట్టబోతున్నాడు. సో తను టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కల్లా ఆ సినిమాని తీసుకురావాలని అతని ప్రయత్నం. సో తను కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాడని మనకు అందరికీ తెలిసిన విషయమే. సో ఈ రెండు అయిన తర్వాత కానీ, అంటే సి సిక్స్టీన్ సెవెంటీన్ అయిన తర్వాత కానీ అతను బాలీవుడ్ సినిమా చేస్తాడా లేదా అనే దాని మీద ఒక క్లారిటీ అయితే వస్తుంది. కానీ అతనితోటి సినిమాలు చేయాలని చెప్పేసి బాలీవుడ్ డైరెక్టర్లు యాక్చువల్గా సిద్ధార్థ ఆనంద్ లాంటి వాళ్ళు చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఒక తనకి యాక్షన్ కూడా బాగా చేస్తాడు కాబట్టి, సో యాక్షన్ సినిమాలు బాగా చేసేటువంటి సిద్ధార్థ ఆనంద్, సో తను కూడా లైన్లో ఉన్నాడు యాక్చువల్గా. సో అలాగే మరికొంతమంది డైరెక్టర్లు కూడా, ఇప్పుడు యంగ్ డైరెక్టర్స్ కూడా సో దాంతో సినిమాలు చేయాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. బట్ అది ఎట్లా చేస్తాడు ఏంటి అనేది ఇంకా ఈ రెండు సినిమాలు నేను అనుకోవటం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకి ఏదైనా బాలీవుడ్ సినిమా గురించినటువంటి పూర్తి సమాచారం ఏదైనా, అంటే ఒక విశ్వసనీయ సమాచారం వచ్చే అవకాశం అయితే నెక్స్ట్ ఇయర్కి కానీ రాదు.
అప్డేట్ వచ్చే అవకాశం ఉందంట.
ప్రస్తుతానికైతే అతను ఈ మూడు, ప్రస్తుతం గేమ్ చేంజరు, తర్వాత బుచ్చిబాబు సినిమా.